सींगों और दांतों के लिए शिकार होने से बचाना था। लाखों में बापू अपने इस काम के लिए उन्होंने आसपास के क्षेत्रों से इको फ्रेंडली प्रोडक्ट।
ఇది లఖ్పతి దీదీ స్కీమ్ కింద ఇప్పుడు మన జిల్లాలోనే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్లోనే పొటెన్షియల్ లఖ్పతి దీదీస్ని ఐడెంటిఫై చేసి వారికి ఇనిషియల్గా ఒక హండ్రెడ్ హండ్రెడ్ డేస్లోనే వారు అందరినీ కూడా ఎవ్రీ ఇయర్ ఒక వన్ ల్యాక్ పైన వారికి ఇన్కమ్ వచ్చేటట్లు ఏం చేయాలో దానికి అన్నీ ప్లాన్ చేయడం జరిగింది. సో దాంట్లో ప్రతి ఒక్క లఖ్పతి పొటెన్షియల్ లఖ్పతి దీదీస్ కూడా లైవ్లీహుడ్ ప్లాన్ అనేది తయారు చేసి వారికి ట్రైనింగ్ త్రూ మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి వారికి బ్లా బ్యాంక్ లింకేజ్, బ్యాంక్ ద్వారా అదర్ స్కీమ్స్ నుంచి కూడా వారికి లోన్ అనేది ప్రొవైడ్ చేసి వారందరినీ కూడా లఖ్పతి దీదీస్గా చేయడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో around seven thousand hundred and ninety మనకు టార్గెట్ ఉంది. సో హండ్రెడ్ డేస్లో వారికి కూడా వారందరినీ కూడా లఖ్పతి దీదీస్గా మనము చేస్తాము. అదేవిధంగా total one lakh nineteen thousand potential Lakhpati Didis ఇక్కడ ఉన్నారు. వారు కూడా నెక్స్ట్ వన్ ఇయర్లో వారందరినీ కూడా లఖ్పతి దీదీస్గా చేంజ్ చేస్తాము. సో దానికి అందరూ కూడా ఇప్పుడు మనకు విఆర్డిఏ నుంచి అందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ కూడా కంటిన్యూస్గా ఈ ప్రాజెక్ట్ గురించి అవగాహన చేయడం జరిగింది. సో ఇక్కడ ఉన్న మెంబర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. వారు కూడా వారు ఎలా ఈ స్కీమ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో వారు మెంబర్ అయ్యకముందు ఎలా ఉండేవారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో మెంబర్ అయిన తర్వాత వారు లైఫ్లో ఎంత చేంజెస్ వచ్చాయి, ఆర్థికంగా ఎంత అభివృద్ధి చెందారన్నది కూడా వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను మన డిస్ట్రిక్ట్లో ఉన్న అందరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ కూడా, అదర్ లేడీస్ కూడా ఒకవేళ ఈ ఎస్హెచ్జిల వారు భాగంగా లేదంటే ఈ మెంబర్షిప్ తీసుకుని ఎక్కువ మంది దీంట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.